ఇవాళ కొల్లేరులో సెంట్రల్ ఎంపవర్ కమిటీ పర్యటించబోతోంది. దశాబ్దాలుగా పేరుకుపోయిన సమస్యలకు కమిటీ పర్యటనతో ఎండ్ కార్డు పడబోతుందని స్థానికులు భావిస్తున్నారు. కొల్లేరుపై కోర్టు తీర్పులు, నిబంధనలు, కేంద్ర సంస్థల ఆదేశాలు, స్థానిక పరిస్థితులు, పర్యావరణం సహా పలు అంశాలను కమిటీ పరిశీలించబోతోంది. ఇవాళ రేపు 2 రోజుల పాటు కమిటీ ఇక్కడ పర్యటించి వాస్తవ పరిస్థితులను సుప్రీంకోర్టుకు నివేదిక ఇవ్వబోతోంది. కొల్లేరు ప్రాంత వాసులు తమ జీవనోపాధి కొరకు వారి జిరాయితీ, డీఫామ్ పట్టా, మత్స్యకారుల సొసైటీ భూములు, గ్రామాల్లో మంచినీటి చెరువులు, పశువుల చెరువులు, నివేశన స్థలాలు, శ్మశాన వాటికలు, ఆట స్థలాలు, ఆసుపత్రులు, ప్రభుత్వ పాఠశాలలు, ఇతర సామాజిక అవసరాలకు సంబంధించిన భూములను పక్షుల అభయారణ్యం నుంచి తొలగించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు.